హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చిట్టి చిట్టి బంగాళదుంపలతో ఫ్రై చేశాను. తక్కువ పదార్థాలతో ఇంట్లో ఉండే వాటిలోనే తొందరగా అయిపోయేటట్టు చాలా టేస్టీగా ఉండే విధానంతో ఫ్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా చిన్న చిన్న బంగాళదుంపల్ని కొంచెం నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఇంకొంచెం నీళ్ళు పోసి తగినంత సాల్ట్ వేసుకొని పొయ్యి మీద పెట్టి ఉడికించుకోండి. ఎందుకంటే ఉప్పు వేస్తే చప్పదనం పోయి చాలా టేస్ట్గా ఉంటుంది. శుభ్రంగా బంగాళదుంపని ఒలుచుకోవాలండి. శుభ్రంగా ఒలుచుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఎప్పుడైనా తాలింపు గింజలు బాగా వేగితేనే టేస్ట్ కూడా బాగుంటుంది.
కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేగిందనుకున్న తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. అలా వేగితే రుచి కూడా బాగుంటుంది. వేగిందనుకున్న తర్వాత 2 టమోటా కాయలు ముక్కలు కట్ చేసి అందులో వేసుకొని బాగా కలుపుతూ వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం పసుపు, తగినంత సాల్టు వేసి బాగా కలుపుకోవాలి.
బాగా వేగిన తర్వాత చిన్న చిన్న బంగాళదుంపల్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా వేగితే చాలా టేస్ట్ కూడా బాగుంటుంది.
బంగాళాదుంపలు వేగిందనుకున్న తర్వాత తగినంత కారం వేసి బాగా కలుపుతూ వేగనివ్వాలి. కారం అవసరమైన మేరకు వాడుకోవచ్చు. బాగా వేగిందనుకున్న తర్వాత ఒక చెంచా గరం మసాలా, ఒక చెంచా ధనియాల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి వేగిపోయింది అర్థమైపోతుంది. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి వేసానండి. బాగా మెత్తగా మిక్సీ వేసుకొని కొబ్బరి పొడి వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవటమే అండి. టేస్టీ టేస్టీ బేబీ ఆలూ రెడీ అయిపోయిందండి.
Please subscribe. Thank you for watching.